సింగరాయకొండ to కావలి ముంతా తుఫాన్ దంచి కొడుతుంది వర్షం ఇక్కడ. హైవే పైన రోడ్లు కూడా కనపడలేదు, అంత బీభత్సంగా అయితే ఉంది వర్షం అయితే. రోడ్ సైడ్ అంతా వాటర్ అయితే వచ్చేస్తున్నాయి. ఎవరు ఈ టైంలో జర్నీ అయితే చేయొద్దు. మేము చేస్తున్నాం కానీ మీకోసం చూపించడానికి, మీరైతే ఎవరు చేయొద్దు. వర్షం చూడండి, రోడ్లు అసలు ఏం కనపడలేదు, వెహికల్స్ కూడా లేవు దీని ఇక్కడ రోడ్ల పైన ఎక్కువగా. అయ్యా. వర్షం నీళ్ళు చూడండి ఎలా అయితే ఉందో.
नदी में पानी अच्छा अच्छा है।
అక్కడ.
हाँ।